బుల్లితెర నటి మహేశ్వరి అంటే ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. పెళ్లినాటి ప్రమాణాలు, వదినమ్మ, నిండు నూరేళ్లు వంటి సావాసం వంటి సీరియల్లో నటిస్తూ తనకంటూ మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకుంది మహేశ్వరి. అయితే నిండు నూరేళ్లు సావాసం సీరియల్ మధ్యలో ఆపేసిన మహేశ్వరి ప్రస్తుతం తన కెరీర్లో బ్రేక్ ఉన్నప్పటికీ యూట్యూబ్ ద్వారా తన మంచి మంచి వీడియోస్ చేస్తూ అభిమానుల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తుంది మహేశ్వరి. అయితే మహేశ్వరిది లవ్ మ్యారేజ్. తన భర్త పేరు శివనాగు. వీళ్ళకి ఒక పాప, ఒక బాబు కూడా ఉన్నారు. రీసెంట్గానే మహేశ్వరి పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. తన ప్రెగ్నెన్సీని, మెటర్నిటీ ఫోటోషూట్ని, ఇలా తన బెస్ట్ మూమెంట్స్ని ప్రతిదీ కూడా అభిమానులకి షేర్ చేసుకుంటూ ఉండేది మహేశ్వరి. అలాగే తన డెలివరీ లాగ్ని కూడా ప్రేక్షకులకి షేర్ చేసింది మహేశ్వరి. అయితే రీసెంట్గా బాబుకి బారసాల ఫంక్షన్ నిర్వహించారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో బాబు తన క్యూట్నెస్తో అందరినీ బాగా ఆకట్టుకున్నాడు. అయితే బాబుకి పేరేం పెట్టారో తెలియదు కానీ బారసాల ఫంక్షన్ మాత్రం ప్రస్తుతం నెట్టింట్లో హల్చల్ చేస్తున్నారు. ఈ ఈవెంట్స్లో నలుగురు కూడా మ్యాచింగ్ అవుట్ఫిట్లో చాలా చూడముచ్చటగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మహేశ్వరి బాబుకు సంబంధించిన బారసాల ఫంక్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు మా వీడియో దగ్గర మీరు కూడా చూసేయండి.